అకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం గోల్డ్ కంపెనీ మొదటి భాగం ఒక అద్భుతమైనటువంటి అనుభూతిని ఇస్తుంది ముఖ్యంగా భారతదేశం మీద దండెత్తొచ్చి వచ్చి భారతదేశం యొక్క సంస్కృతిని భారతదేశం యొక్క గొప్పతనాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించినటువంటి కొంతమంది దుష్ట ముష్కరుల్ని ఏ రకంగా హరిహర వీరమల్లు పేదల పక్షాన్ని నిలబడి అడ్డుకున్నారో ఈ సినిమాలో అద్భుతంగా చిత్రీకరించారు ఇది కల్పిత గాథ అయినప్పటికీ కూడా ఆనాటి చారిత్రక సంఘటనల్ని దృష్టిలో పెట్టుకుని ఒకనొక సమయంలో భారతదేశం యొక్క సంస్కృతి మీద జరిగినటువంటి తీవ్రమైన విఘాతం ఏదైతే ఉందో ఆ విఘాతాన్ని అడ్డుకోవటానికి ఒక యువకుడు చేసినటువంటి ప్రయత్నంగా ఈ సినిమాని అద్భుతంగా తెర మీదకి ఎక్కించారు ముఖ్యంగా హరిహరు వీరమల్లు పాత్రలో శ్రీ పవన్ కళ్యాణ్ గారు చూపించినటువంటి అసమానమైనటువంటి నటన వైదుష్యం చిత్రాన్ని అద్భుతంగా చిత్రీకరించినటువంటి క్రిష్ జాగర్లమూడి గారు అదేవిధంగా జ్యోతికృష్ణ గారు అద్భుతమైనటువంటి పాటలతో పాటు మరింత అద్భుతమైనటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చినటువంటి కీరవాణి గారు మనోజ్ ప్రసాద్ గారు డిఓపి వారు వీటన్నిటినీ కూడా కలగలిపి ఒక అద్భుతమైన దృశ్యకావ్యంగా దీన్ని తీసుకురావడం జరిగింది ఇందులో మరొక పార్శ్వం శ్రీ పవన్ కళ్యాణ్ గారి పాత్రలో రాబిన్హుడ్ తరహా ఆలోచన కూడా డబ్బున్న వాళ్ళని కొట్టి పేదవాడికి పెట్టడం అనేటువంటిది ఇందులో చూపించడం జరిగింది ఇలా మొత్తంగా చూసుకుంటే ఈ సినిమా రెండవ భాగం ఎప్పుడు చూద్దామనిపించే విధంగా ఒక మంచి అనుభూతిని ఇచ్చినటువంటి సినిమా ఎంతో ఏ ప్రయాసాలకు వచ్చి నిర్మాత ఏం రత్నం గారు ఈ సినిమాని ఈరోజు రిలీజ్ చేయడం అనేటువంటిది మా అందరికీ చాలా మంచి అనుభూతిని ఇస్తుంది ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో భారతీయ సంస్కృతి గురించి చరిత్ర గురించి వాటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత గురించి మనకు చెప్తూ ఉంటారో వాటిని ఈ సినిమాలో ప్రస్ఫుటంగా చూపించారు ఆయన గత సినిమాలకి భిన్నంగా ఒక చారిత్రక నేపథ్యంతో వచ్చినటువంటి సినిమా అందరిని అలరిస్తుందనేటువంటి మాట మేము ఖచ్చితంగా నమ్ముతున్నాం ఒక మంచి అనుభూతిని ఇచ్చినటువంటి ఈ సినిమాని చూడడం చాలా ఆనందంగా ఉందనేటువంటి మాటను తెలియజేస్తూ మీ సినిమా చూస్తున్నప్పుడు కొంతమంది వారి మొబైల్ ఫోన్లో సినిమాని చిత్రీకరిస్తున్నారు దాంట్లో రికార్డ్ చేస్తున్నారు నేను వారి మీద పోలీసులకు చెప్పి కేకలు వేయటం కూడా జరిగింది ఒక నిర్మాత ఎన్నో వ్యయప్రయాసాలకు వచ్చి ఎంతో కష్టపడి ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి అద్భుతమైన సినిమా తీసి ఇంత కష్టపడితే మీరు రెండు నిమిషాల్లో దాన్ని మొబైల్ ఫోన్లో దాన్ని రికార్డ్ చేసేసి బయటికి అందరికీ వదిలేస్తే ఇంకా సినిమా నిర్మాత కానీ కొనుక్కున్న వాళ్ళు కానీ సినిమా థియేటర్ల యాజమాన్యం కానీ ఏమైపోవాలి దయచేసి ఆలోచించండి ఈ రకమైన పైరసీని మాత్రం ఎవరు కూడా ప్రోత్సహించకండి అనేటువంటి మాటను కూడా చివరిగా తెలియజేస్తూ ముఖ్యంగా మేము జనసేన పార్టీ తరఫున శ్రీ పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్నటువంటి మొట్టమొదటి సినిమా ఆయన యొక్క రాజకీయ నాయకునిగా బాధ్యతని సినిమా నటునిగా ఆయన యొక్క గొప్పతనాన్ని రెండింటినీ చూపించే విధంగా ఈ సినిమా ఉందనేటువంటి మాటను తెలియజేస్తూ ఆ పార్టీలో ఉండటం అనేటువంటిది మాకు లభించినటువంటి ప్రత్యేకమైన వరంగా భావిస్తూ సెలవు తీసుకుంటాం చాలామంది పవన్ కళ్యాణ్ సినిమా అనేది ఆయన వృత్తి ఇవాళ ఎవరైతే మాటలు మాట్లాడుతున్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళకు దొంగ వ్యాపారాలు దొంగ మైనింగ్లు లేకపోతే రకరకాల పత్రికలు లేకపోతే ఇతరత్ర అన్ని రకాల ఆదాయ వనరులు వాళ్ళకు ఉన్నాయి దాని ద్వారా వాళ్ళు చేస్తూనే ఉన్నారు లిక్కర్ మాఫియా ఏ రకంగా చేశారో చూసాం మనం ఇసగ మాఫియా ఏ రకంగా చేశారో చూసాం మనం వాటన్నిటి ద్వారా వాళ్ళ ఆదాయాన్ని తెచ్చుకోవచ్చు కానీ ఆయన తనకు వచ్చినటువంటి వృత్తిలో తనకు నచ్చిన వృత్తిలో ఆయన ఇదొక్కటే ఆదాయ మార్గంగా ఆయన ఎంచుకుని సినిమాల్లో నటిస్తున్నారు ఎందుకు బ్యాన్ అంటారు ఇలాంటి భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని నిలబెట్టే చిత్రాలను నటిస్తున్నందుకు బ్యాన్ వాళ్ళకి ఎలాంటి సినిమాలు ఉండాలంటే వాళ్ళు చేసే దొంగ పనులు చూపించే సినిమాలు వాళ్ళకి నచ్చుతాయేమో ఈ సినిమా మన భారతదేశం యొక్క సంస్కృతిని చరిత్రని ప్రతిబింబించే విధంగా ఉంది కనుక ఇలాంటి సినిమాలు ఖచ్చితంగా నటిస్తారు రాబోయే రోజుల్లో సినిమా నటించడం రాజకీయ నాయకంగా రెండు కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయడం జరుగుతుంది కాబట్టి ఆ బ్యాన్ అన్నటువంటి వాళ్ళని ప్రజలు ఇప్పటికే బ్యాన్ చేశారు ఇక ముందు కూడా వాళ్ళని బ్యాన్ చేస్తారు